బిగ్ బాస్ ఈరోజు ఎపిసోడ్కి సంబంధించిన ప్రోమో 1 విడుదలైందని చెప్పుకోవచ్చు. అయితే శనివారం నాటి బిగ్ బాస్ ప్రోమోకి సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంటుంది. నాగార్జున ఎప్పుడెప్పుడు వస్తారా, ఎవరికి క్లాస్ పీకుతారా అని ఎదురు చూస్తూ ఉంటారు. అయితే ఈ వారం అలాంటి క్లాసులు ఏమీ ఉండవు అంటూనే ఫిట్టింగ్ పెట్టారు హోస్ట్ నాగార్జున గారు. అయితే డీమాన్ గత వారం రోజులుగా తన మల్టీ టాలెంట్లను ఆకట్టుకుంటున్నాడు. ఒక రకంగా చెప్పాలంటే రీతు వెళ్ళిపోతే ఏమైపోతాడో అని అంతా అనుకున్నారు. కానీ అది నిజంగా రియల్ బాండింగ్ అయితే రీతుని వదిలి ఉండలేక అల్లాడిపోయేవాడు, బెంగ పెట్టుకునేవాడు. కానీ అదంతా బిగ్ బాస్ పెట్టుకున్న ఫేక్ బాండింగ్ కాబట్టి అసలు రీతు ధ్యాసే లేకుండా స్వేచ్ఛా జీవిలా ఉన్నాడు డేమన్ అంటూ కొందరు కమెంట్ చేస్తున్నారు. అలాగే నాగార్జున వచ్చి రావడంతో ఎవరిని ఏమీ అనబోవడం లేదు అంటూ అయితే హౌస్ మేట్స్కి ఫుల్ రిలీఫ్ ఇచ్చారు. ఆ మాటలతో హమ్మయ్య అని అనుకున్నారు. ఆ తర్వాత డెమన్ పవన్ని లేపి రీతు వెళ్ళిపోయినప్పటి నుంచి అందరితోనూ ఇంటరాక్ట్ అవుతున్నావు, హాయిగా చక్కగా ఉన్నావు అని అన్నారు నాగార్జున గారు. దీంతో డేమాన్ అవును సార్ అంటూ అయితే అన్నాడు. ఈ వారం బాగా ఎంజాయ్ చేశాను అని అన్నాడు. దానికి పెద్దగానే నవ్వేశారు నాగార్జున గారు. మనసులో ఉన్న మాట తన్నుకు రావడంతో మొహం చాటేసుకున్నాడు డీమాన్. దొరకాలే బయట అని వెళ్ళినాక ఆ తర్వాత అంటూ పంచ్ వేశారు, దొరుకుతావులే అన్నట్టుగా. ఇక తర్వాత ఇంట్లో ఉన్న హౌస్ మేట్స్ మధ్య ఫిట్టింగ్ పెడుతూ ఏడుగురు ఫొటోస్ పెట్టి ఈ టాస్క్కి సంబంధించిన ఈ హౌస్లో ఎవరిని నమ్మొచ్చు, ఎవరిని నమ్మకూడదో వాళ్ళ ఫోటోల దగ్గర రెడ్ అండ్ గ్రీన్ జెండాలు పెట్టాలని కోరారు నాగార్జున గారు. ముందుగా సంజన ఇమాన్యువల్ని నమ్మొచ్చని, తనుజని నమ్మలేను అని చెప్పి జెండాలు ఇచ్చింది. ఇక భరణి సుమన్ నమ్మొచ్చని గ్రీన్ జెండా ఇచ్చాడు. డేమన్ పవన్తో తనకి సరిగా కుదరలేదని చెప్పాడు భరణి గారు. ఆ తర్వాత భరణి సుమన్ శెట్టిల బాండింగ్ను వీడియో రూపంలో చూపించారు. ఇందులో సుమన్ భరణిలు చాలా క్లోజ్గా ఉన్నారు. దాన్ని చూసి కన్నీళ్లు పెట్టుకున్నారు. వాళ్ళ ట్రస్ట్ బాండింగ్ కంప్లైంట్గా కనిపిస్తుంది ఈ వీడియోలో అని నాగార్జున గారు అనడంతో భరణి సుమన్ కళ్ళు చెమ్మగిల్లిపోయాయి. అలాగే ఆ బాండింగ్ చూసి వాళ్ళకి కూడా కన్నీళ్లు పెట్టుకున్నారు. డీమాన్ని లేపి నాగార్జున గారు అన్నప్పుడు సంజన కూడా లేచి రమ్య ఇంకా కొన్ని రోజులు ఉంటే ఇంకా బాగుండేది అని మాతో చెప్పారు సార్ అంటూ అయితే డీమాన్ని ఇరికించడం జరుగుతుంది సంజన గారు.